2023 ఎన్నికల్లో Medchal MLA Mallareddy, Malkajgiri MLA Marri Rajasekhar Reddy తప్పుడు అఫిడవిట్ దాఖలు చేశారని ఓయూ విద్యార్థి నాయకుడు Kota Srinivas ఆరోపణ. ఇరువురు 20 ఎకరాల భూమిని అఫిడవిట్లో చూపించలేదన్న Kota Srinivas సమాచార హక్కు చట్టం ద్వారా పూర్తి సమాచారం తమ వద్ద ఉందన్న శ్రీనివాస్ తప్పుడు అఫిడవిట్ సమర్పించిన ఎమ్మెల్యేలు Mallareddy, Rajasekhar Reddy అన్నారు. సభ్యత్వాలను రద్దు చేయాలని డిమాండ్. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారికి పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపిన Kota Srinivas.
ఎలక్షన్ అఫిడవిట్లతోటి ఇలా electioncommission పక్కదారి పట్టించి ప్రజల్ని వంచించి మోసం చేసి గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి, భారత రాష్ట్ర సమితి పార్టీ చెందినటువంటి Medchal MLA అయినటువంటి Mallareddy, చామకూర Mallareddy, అదేవిధంగా Malkajgiri MLA అయినటువంటి అతని అల్లుడు రాజశేఖర రెడ్డి, Marri Rajasekhar Reddy ఇద్దరు కూడా వాళ్ళ అఫిడవిట్లలో మొత్తంగా ఒక తప్పుడు అఫిడవిట్ని వాళ్ళు సమర్పించడం జరిగింది. మరి ఇది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం 1951 ప్రకారం సెక్షన్ 8లో ఉన్నది. తప్పుడు అఫిడవిట్ సమర్పించిన, అదేవిధంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యతను దాచిపెట్టినా కూడా వాళ్ళ పైన ప్రజాప్రాతినిధ్య చట్ట ప్రకారం వాళ్ళు శిక్షకు అర్హులు అని వాళ్ళ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసే అధికారం ఉంది అని కూడా ఆ చట్టంలో చెప్తా ఉంది. కాబట్టి మరి Medchal MLA అయినటువంటి Mallareddy, Malkajgiri MLA అయినటువంటి మరి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఇలా ఎలక్షన్ అఫిడవిట్ లో ఒక తప్పుడు అఫిడవిట్ లో సుమారు Mallareddy 21 ఎకరాలని మీకు అఫిడవిట్ లో మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పోచంపల్లి విలేజ్ కానీ, కండ్లకోయ విలేజ్ కానీ, దూలపల్లి విలేజ్ కానీ, ఈ మూడు విలేజ్లలో నేను ఇక్కడ చూపించినటువంటి సర్వే నెంబర్లు అన్నింటిలో కలిపి 21 ఎకరాల భూమి ఇలా తన అఫిడవిట్ లో చూపించకుండా, అంటే సుమారు 150 నుంచి 200 కోట్ల విలువ చేసేటువంటి భూమిని ఇలా తన అఫిడవిట్ లో చూపించకుండా Mallareddy ఎన్నికలకు ఇలా బరిలో దిగిండు. అనే టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. కాబట్టి ఇతడు చట్టరీత్యా శిక్షార్హుడు. కాబట్టి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఇలా ఉస్మానియా సిటీ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యనిర్వాహక సభ్యుడిగా త్వరలోనే ఈసీకి కూడా కంప్లైంట్ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. దీనిపైన చట్టరీత్యా కూడా పోరాటం చేయడానికి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని హై